ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి దేవుని మహాకృపను బట్టి మీరందరూ ప్రార్థించిన రీతిగా నంద్యాల నుండి మరి సువార్త పాదయాత్ర ప్రారంభించి గిద్దలూరు, తాడిచర్లమోటు, బేస్తవారిపేట, మరి కనిగిరి, సిఎస్పురం, పీసీపల్లె, పామూరు, అబందాపురం, లింగన్నపాలెం, ఇలా మరి చాకిరాల, నెక్స్ట్ మళ్ళా కనిగిరి, పొదిలి, కొనికమిట్ల, మరి మార్కాపురం వరకు కూడా సువార్త పాదయాత్రలో ఇంచుమించు అరవై గ్రామాలకు పైగా మరి కరపత్రాలు పంచి మూడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు మార్కాపురంకి చేరుకోవడానికి దేవుడు కృపనిచ్చారు. మరి మార్గ మధ్యలో కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా నడుచుకుంటూ గ్రామాల్లో కరపత్రికలు ఇచ్చుకుంటూ, మరి ఎండగాస్తున్న సమయంలో లేదా మరి అలసి అలసిపోయినప్పుడు చెట్టు కింద కూర్చోవడం, లేదా చెట్టు కింద కాసేపు పండుకొని రెస్ట్ తీసుకోవటం, ఈ రీతిగా వెళ్ళి దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. నిజంగా సువార్త ప్రకటించే వారి పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములని వ్రాయబడింది. కాబట్టి ఈ ముఖానికి లేదా ఈ దేహానికి అందము మోసకరము, సౌందర్యం వ్యర్థమ వ్యర్థమని బైబిల్ బోధిస్తుంది. కానీ సువార్త ప్రకటించే వాళ్ళ పాదాలు సుందరములు మనకు తెలియపరుస్తుంది.
కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో వెనకబడినటువంటి జిల్లా, ఆంధ్ర రాష్ట్రంలో వెనకబడినటువంటి జిల్లా ప్రకాశం జిల్లా. అన్ని విషయాల్లో, ఎడ్యుకేషన్ విషయాల్లో, ఆర్థికంగా కానీ, వర్షపాతం కానీ, నీటి జలం కానీ అక్కడ అన్ని విధాలుగా తక్కువగానే ఉంది. మెట్ట పొలాలు, డ్రై ఏరియా. కాబట్టి అలాంటి ప్రాంతాలు ఒక దారిశోకునిగా దేవుని సన్నిధానంలో తీర్మానం చేసుకుని దేవుడు ప్రేరేపిస్తే మరి ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా దర్శించి అడుగుపెట్టి ప్రార్థన చేసి అనేక కరపత్రాలు ఇచ్చి మరి పాదయాత్ర చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. ఇలా ప్రయాసపడటంలో దేవుని కృప ఉందని అపోస్తులుడైన పౌలు అంటాడు. ప్రయాసపడింది నేను కాదు, నాకు తోడై ఉన్న దేవుని కృప. అపోస్తులుడు అనబడటానికి నేను యోగ్యుడను కాదు, వాళ్ళందరికంటే నేను చాలా తక్కువ వాడను. అయినను సువార్త సేవ పరిచర్య విషయాలలో వాళ్ళందరికంటే కూడా నేను ఎక్కువగా ప్రయాసపడుతూనే అంటాడు. కాబట్టి ప్రయాస అనేది సేవ పరిచర్యలో చాలా అవసరం. మరి చాలా మీటింగులకు అన్ని ఏర్పాటు చేసినాక వెళ్ళాం, అన్ని సమకూర్చినాక సభలు చేసి దేవుని రాజ్యసువార్త ప్రకటించాం. కానీ ఇలా ప్రయాసతో కలిగినటువంటి మరి రాజ్యసువార్త ప్రకటించాలని తీర్మానం కలిగి అనేక ప్రాంతాలకు వెళ్ళి మరి దేవుని యొక్క సువార్తను ప్రకటించుకుంటూ మార్కాపురానికి ఇంచుమించు ఇరవై ఐదు రోజులుగా ప్రయాణం అంతట్లో ఇరవై ఐదు రోజులు టైం పట్టింది. ఆ ఇరవై ఐదు రోజులలో మూడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు, ఇంకా నేను తక్కువగానే చెప్పుకుంటున్నాను, తిరిగి చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. కాబట్టి నా కొరకు ప్రార్థించిన వారందరూ, లేదా ఈ యొక్క సేవా పరిచర్య చేయడానికి దేవుడు నాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక.